నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
మీడియా మిత్రులకు స్వాగతం. ఈరోజు బొమ్మలగుడి దగ్గర, హయత్ నగర్లోని బొమ్మలగుడి దగ్గర ఫిజియోథెరపీ క్లినిక్ కొత్తగా ఓపెన్ చేయబడింది, శ్రీ ఫిజియోథెరపీ. ఇది ఒక 7 years and 15 years doctors తోటి, డాక్టర్ పి లక్ష్మి గారు అండ్ శ్యామల గారు కన్సల్టెంట్, వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో ఈ క్లినిక్ అనేది రన్ చేయడానికి ముందుకొచ్చారు. ఈ ఏరియాలో ఉన్నటువంటి క్లినిక్లలో కల్లా బెస్ట్ సర్వీస్ ఇవ్వడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా ఫిజియోథెరపీ అనేది చాలా నిత్యావసరాల్లో మెడిసిన్ లేకుండా న్యాచురల్గా క్యూర్ చేయడానికి ఫిజియోథెరపీ అనేది చాలా ఉపయోగపడుతుంది. ప్రతి హాస్పిటల్ నుంచి ప్రతి డాక్టర్ కూడా ఈరోజు హాస్పిటాలిటీ అంటే మందులు అనేది కాకుండా నార్మల్గా ఎక్సర్సైజ్ తోటి కానీ, మన బాడీలో ఉన్న పెయిన్స్ కానీ, ఇతరత్ర జబ్బులు కానీ తగ్గించుకోవడానికి ఈ ఫిజియోథెరపీ అనేది చాలా ఉపయోగపడుతుంది. అందుకని డాక్టర్ లక్ష్మి గారు ముందుకు వచ్చి సర్వీస్తో పాటు ఓన్లీ పైసలే ప్రామాణికంగా కాకుండా సర్వీస్ ఓరియంటెడ్గా ఇద్దామనే ఒక కృత నిశ్చయంతో ముందుకు రావడం జరిగింది. డాక్టర్ పి లక్ష్మి గారు ఇప్పుడు మీ ముందుకు వస్తున్నారు. ఒకసారి మేడం మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. నేను లక్ష్మి, ఫిజియోథెరపిస్ట్. ఇంతకుముందు నేను అనేది మెయిన్ రోల్ వచ్చేసి పెరాలసిస్, లంబార్ అండ్ స్పైనల్ రీజన్స్లో వచ్చే పెయిన్స్ని క్యూర్ చేయడానికి యూజ్ చేస్తాం మేము. మామూలుగా మెడిసిన్ యూజ్ చేయకుండా ఫిజికల్గా హీట్ అండ్ కోల్డ్ యూజ్ చేసి అండ్ ఎక్విప్మెంట్స్ మెడికల్గా ఐఎఫ్టీ అండ్ టెన్స్ యూజ్ చేస్తూ మనం మెడిసిన్ ఏమీ వాడకుండా న్యాచురల్గా క్యూర్ చేస్తాం.
అంటే మీకు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది మేడం ఈ ఫీల్డ్లో?
5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఇంకేమైనా చెప్పండి.
అంటే గతంలో ఎక్కడ చేశారు?
క్లినిక్ మెన్షన్ చేయాలి.
చెప్పండి, పర్లేదు.
మేము గతంలో మలక్పేటలో సుజయ్ ఫిజియోథెరపీ క్లినిక్లో వర్క్ చేసాము. 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది అక్కడనే. అక్కడే ఫిజియోథెరపీ ప్రాముఖ్యత గురించి తెలుసుకొని మేము కూడా అందరికీ సర్వీస్ చేయాలని ఒక కోరికతో ముందుకు వచ్చాము. 9 to 9, మధ్యలో లంచ్ బ్రేక్.
9 to 9 ఉంటుంది.
9 to
అంటే సర్వీసెస్ ఎలా ఉంటుంది? అంటే హోమ్ సర్వీసెస్ కూడా ఉంటుందా ఇక్కడ?
హోమ్ విజిట్స్ అవైలబిలిటీ ఉంటుంది. మామూలుగా 9 to 1 మార్నింగ్ టైంలో ఉంటుంది, 5 to 9 ఈవినింగ్ టైంలో ఉంటుంది.
ఒక పేషెంట్ ఒక ఇన్సిడెంట్స్గా క్యూర్ అవ్వడానికి జనరల్గా మీరు ఎన్ని డేస్ సర్వీసెస్లో క్యూర్ చేస్తారు?
పెరాలసిస్ అనుకోండి, 1 to 2 months పడుతుంది. అంటే బేస్డ్ అపాన్ పేషెంట్ కండిషన్, తను రియాక్ట్ అయ్యే బాడీ, అంటే అందరి బాడీ ఒకేలాగా ఉంటుంది. రియాక్షన్ బట్టి టైం స్పెండ్ ఉంటుంది వాళ్ళకి.
ఇప్పుడు యాక్సిడెంట్ కేసెస్ ఉంటాయి, వాళ్ళకు కూడా?
అంతే, ఫ్రాక్చర్, యాక్సిడెంట్, ఇప్పుడు cervical pains, lumbar and OA, osteoarthritis ని, వీటన్నిటికీ కొంచెం బేస్డ్ అపాన్ పేషెంట్ రియాక్షన్ బట్టే ఉంటుంది, అంతే.
అంటే
Only exercise therapy and electrotherapy use, that's it.
Okay madam.
Okay, Hayath Nagar, Bommalagudi main road, SBI ATM opposite.
Okay.
Open place ఉంది డాక్టర్ ఒకటి ఆగిందట. ఇప్పుడు మన షైన్ బండి ఉంది. రైట్, అది పైన పార్కింగ్. పైన.